Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది టమోటా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 3వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం మదనపల్లి మార్కెట్ దిగుమతి నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా తగ్గింది ఫ్రెండ్స్. నైట్కి అయితే కనుక ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది దిగుమతి అవుతుంది. ఇంకా వస్తుందా ఇంతటితోటే ఆగుతుందా అనేది చూడాల్సిందే. టమోటా అనేది ఈరోజు కొంచెం డౌన్గానే వచ్చింది, తక్కువగానే వచ్చిందనమాట. భాగ్యలక్ష్మి మండి లైన్ కానీ, పీజీఆర్ మండి లైన్ కానీ, అలాగే టీవీఎస్ లైన్ మండి అంటే ఎక్కువగా ఏం తగ్గలేదు. స్వల్పంగా ఒక మార్కెట్ ఒక మండీకి 100 బాక్సులు 50 బాక్సులు అలా తగ్గిందనమాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో 8 గంటలకు మార్కెట్ టమోటా అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా ఏమనేది కూడా వేసి చూడాలి. Thank you friends.